హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో నడవలేని వాళ్ళని కూడా పరిగెత్తించే శక్తి ఉన్న ఈ నల్లేరు కాడతో పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఈ నల్లేరు కాడకి విరిగిపోయే ఎముకల్ని అతికించే శక్తి చాలా ఎక్కువగా ఉందండి. చాలా రకాల జబ్బులను నయం చేస్తే ఈ నల్లేరు కాడని తప్పకుండా కనీసం నెలకి ఒక్కసారైనా సరే పచ్చడి చేసుకుని తిన్నారు అంటే నరాలకి సంబంధించిన ఎముకలకి సంబంధించిన సమస్యలు చాలా తక్కువగా వస్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే ఈ నల్లేరు కాడ పచ్చడిని ఈజీగా ఇంట్లోనే చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Let's get into the video. ముందుగా దీనికోసం ఇలా నల్లేరు కాడని తీసుకోవాలి. ఇలా నల్లేరు కాడకి చుట్టూ తీగలు ఆకులు అల్లుకుని ఉంటాయి. వీటితో పాటుగా మొత్తాన్ని మనం కట్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వీటిని క్లీన్ చేసుకోవాలి. నల్లేరు కాడ అనేది ఈ మధ్య కాలంలో అయితే ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గరే పెంచుకుంటున్నారు. ఈ నల్లేరు కాడని పెంచడం కూడా చాలా సులువండి. ఇది మనకి చిన్న కాడని మట్టిలో గుచ్చితే చాలా తొందరగా మొక్క అనేది రెడీ అవుతుంది. సో ఒక నెల రోజుల్లోకి మనం దీనిని కట్ చేసి పచ్చడి చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా నల్లేరు కాడ అనేది చాలా తొందరగా పాగుతుంది పాదులాగా. సో ఈ నల్లేరు కాడ అయితే ఇలా ఆకులు తీగలతో చుట్టుకుని ఉంటుంది కాబట్టి నార్మల్గా మనం బయట నుంచి తీసుకొచ్చినప్పుడు అల్లిన వాటిని లాగి తెంపి తీసుకొస్తూ ఉంటాము. సో మనం చక్కగా ఇంటి దగ్గర పెంచుకున్నప్పుడు కరెక్ట్గా ఇలాగా కొన్నింటిని మాత్రం మనకి సరిపడగా తీసుకుని రెడీ చేసుకోవాలి. సో తీగలతో ఉన్న వాటిని తీగలు ఆకులు అన్నీ పక్కన పెట్టేసుకుని ఇలా చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. చేతికి ఆయిల్ రాసుకోవడం వల్ల మనకి నల్లేరు కాడ నుంచి వచ్చే దురద పుట్టించే గుణాన్ని అయితే పోగొట్టుకోవచ్చు. సో దురద పెడుతుంది కాబట్టి నల్లేరు కాడ అనేది మనకి చేతులకి కొంచెం ఆయిల్ రాసుకుని ఇలా వీటిని సైడ్ ఉన్న లేయర్స్ అన్నీ కూడా తీసేయండి. సో సైడ్ అనేది కొంచెం ముదురుగా ఉన్న లేయర్స్ లాంటివి ఉంటాయి, అలాంటివి తీసేయాలి. అన్నింటికి అలా అయితే రావండి. కొంచెం పల్చిగా అలాగే లేతగా ఉన్న వాటికి లేయర్స్ అనేవి తక్కువగా వస్తూ ఉంటాయి. మనకి చిక్కుడుకాయల నుంచి లేయర్స్ అనేవి ఎలా సైడ్ నుంచి తీసుకుంటూ వెళ్తామో సేమ్ అలానే వీటి నుంచి కూడా ఈ లేయర్స్ అనేవి అన్నింటినీ తొలగించాలి. ఇలా తీయడం వల్ల ఇందులో అనేది బాగా ఎక్కువగా గట్టిగా ఉన్న పీచు అనేది బయటికి పోతుంది. ఇలా తీసిన తర్వాత వీటన్నింటినీ కూడా ఇలాగ మీడియం సైజులో కట్ చేసుకోవాలి. కత్తిపీటతో కానీ లేదంటే నైఫ్తో కానీ చాకుతో కానీ ఎలా అయినా సరే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా మీడియం సైజ్ ముక్కల్లాగా కట్ చేసి రెడీ చేసుకున్నాను. సో వీటిని అయితే కడిగేసి పక్కన పెట్టుకుని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇది మంచి ఫ్లేవర్లో ఉండడం కోసం ఒక్క పావు టీ స్పూన్ మెంతుల్ని కూడా వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పునే వేసుకోవాలి. సో ఇందులో శనగపప్పు అయితే యాడ్ చేయకండి. ఇలా వేసుకున్న తర్వాత మరొక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. మీ ఇంట్లో నువ్వులు లేకపోతే స్కిప్ చేయండి, ఉంటే వేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. సో వీటన్నింటినీ కూడా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇవి ఒక డెబ్బై శాతం వేగిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చిని, అంటే మీరు కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని ఇలా మధ్యకి విరిచి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత వీటిని కూడా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి మాడిపోకుండా దోరగా వేయించుకుని ఒక ఎయిటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండును కూడా వేసుకుని వీటన్నింటినీ కూడా మిక్స్ చేసుకుంటూ పూర్తిగా వేయించుకోండి. ఇవన్నీ కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చింతపండుని ఇలా కాకుండా విడిగా సెపరేట్గా నానబెట్టి అయినా సరే పచ్చడిలో వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుని ఇదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకున్నాను. ఇందులోకి మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. సో ఆయిల్ కాస్తంత ఎక్కువ ఉంటేనే ఇలాంటి పచ్చళ్ళకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసిన ఈ nalleru kada ముక్కల్ని వేసుకుని ఒక పావు టీ స్పూన్ పసుపుని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పుని వేసుకోండి. సో ఈ nalleru kada అనేది కాస్తంత దురద పుట్టించే గుణంలో ఉంటుంది కాబట్టి ఇందులో పసుపు ఉప్పు వేసి పూర్తిగా వేయించడం వల్ల దురద పుట్టించే గుణం అనేది పూర్తిగా పోతుంది. అసలు దురద అనేది ఏమీ లేకుండా ఉండాలి అంటే ఇలా పసుపు ఉప్పు వేసుకుని వీటిని బాగా వేయించుకోవాలి. సో వీటిని ఉడికించడం వల్ల ఇందులో ఉన్న ఔషధ గుణాలన్నీ పోతాయండి. చాలామంది ఉడికించి వాటర్ని బయట వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా వేయించి మూత పెట్టి దగ్గరగా అయ్యే వరకు కూడా మధ్య మధ్యలో మూత తీస్తూ మంచి రంగు మారే వరకు పూర్తిగా సాఫ్ట్గా వేగే వరకు వేయించుకోవాలి. నేనైతే ఒక పది నిమిషాల పాటైనా సరే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని బాగా వేయించుకున్నాను. ఒకసారి మధ్యలో ఇలా మూత తీసి బాగా కలిపి మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు ఉంచేసాను. ఇలా అయ్యేసరికి పూర్తిగా మగ్గిపోయింది. సో చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా ఈ కాడ మొత్తం కూడా దగ్గరగా పూర్తిగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిపోతేనే పచ్చడి రుచితో పాటు అస్సలు దురద పుట్టించే గుణం అనేది లేకుండా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై నుంచి దీన్ని దించి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనిద్దాము. ఈ కాడ చల్లారేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పప్పు దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకుందాము. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత నాలుగు వెల్లుల్లి రేకులను కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడైతే ఇందులో వాటర్ ఏమీ యాడ్ చేయకండి. సో ఈ పప్పు దినుసులన్నీ సరిగ్గా గ్రైండ్ అవ్వవు వాటర్ యాడ్ చేయడం వల్ల. సో దీన్ని మొత్తాన్ని కూడా ఒకసారి ఇలా పౌడర్గా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని మొత్తాన్ని ఇలా గరిటెతో దగ్గరగా తీసుకోండి. ఇలా దీని అంతటిని మిక్సీలోకి దగ్గరగా తీసుకున్న తర్వాత ముందుగా చల్లార్చిన ఈ nalleru kada ముక్కలన్నింటినీ కూడా ఇలాగ వేసేసుకోవాలి. సో మొత్తం అన్నింటినీ కూడా ఇందులోకి వేసేసుకోండి, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి. నాకైతే అన్నీ ఒకసారి మిక్సీ జార్లో పట్టేశాయి. సో ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత దీనిని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ స్టేజ్లో కూడా ఫస్ట్ వాటర్ ఏమీ వేయకూడదండి. దీన్ని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా గ్రైండ్ చేయడం వల్ల మనకి చూడడానికి పచ్చడి పీచులాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుని దీన్ని మొత్తం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వీలైతే దీన్ని రోట్లో కూడా వేసుకుని దంచుకోవచ్చు. రోటి పచ్చడిలాగా కూడా చాలా బాగుంటుందండి. సో మనం దీనిని ఇలాగా గట్టిగా గ్రైండ్ చేయడం వల్ల అచ్చం రోటి పచ్చడి ఎలా అయితే ఉంటుందో అదే రుచిలో ఉంటుంది, చాలా బాగుంటుంది. సో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనికి ఎలాంటి పోపు దినుసులు యాడ్ చేసి కలపాల్సిన అవసరం లేదండి. దీనిని చక్కగా ఇలాగ బౌల్లోకి తీసుకుని వేడివేడి అన్నంలోకి ఈ nalleru kada pachadi వేసుకుని కొద్దిగా నెయ్యిని వేసుకుని తిన్నాము అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ఒకసారి ఈ nalleru kada పచ్చడిని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. ఈ nalleru kada pachadi అనేది కేవలం రుచి కోసమే కాదండి, ఇందులో చాలా రకాల ఔషధ గుణాలు ఉన్నాయి. సో ఈ ఔషధ గుణాలలో కొన్నింటిని తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో దాని లింక్ ఇచ్చాను, ఒకసారి చూడండి. నేను ఇంతకు ముందే ఈ nalleru kada గురించి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ మన వీడియోలో nalleru kada pachadi ఎంత సింపుల్గా ఎంత టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇన్ని ఔషధ గుణాలున్న ఈ nalleru kada పచ్చడిని తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది నెలకి కనీసం ఒక్కసారైనా తినడం వల్ల చాలా రకాల సమస్యల నుంచి బయటపడచ్చు. సో హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, కీళ్ళ నొప్పులు, నరాల వాతం, ఇలా కీళ్ళ వాతాలు ఉన్నవాళ్ళు చాలా తొందరగా నయం చేసుకునే శక్తి ఉన్న ఈ nalleru kada పచ్చడిని కనీసం నెలకి ఒక్కరోజైనా సరే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.